హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన పొడి పొడి సేమియా ఉప్మాని ప్రిపేర్ చేయబోతున్నానండి. చూడండి, ఈ పొడి పొడి సేమియా ఉప్మాని మనం టిఫిన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇలా పొడి పొడిగా మనం సేమియా ఉప్మాని ప్రిపేర్ చేసి పెడితే. ఇప్పుడు మనం ఈ పొడి పొడిగా సేమియా ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. సేమియా ఉప్మా తయారీ విధానం కోసం ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ చేసుకోవాలండి. ప్యాన్ వేడైన తర్వాత ఇందులోనే ఒక 250 గ్రాములు సేమియాని తీసుకున్నాను. సేమియాని ఈ ప్యాన్లో వేసుకొని వేయించుకోవాలండి. 1 మినిట్ అలా వేయించేసుకోవాలి. సేమియా ఉప్మా టిఫిన్గా చాలా బాగుంటుందండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మనం ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఈ సేమియానంతా కూడా బాగా వేయించేసుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. సేమియా బాగా వేడైపోయిందండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఈ సేమియాను ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్ని మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే పోపు దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళను కూడా యాడ్ చేసుకోండి. వేరుశనగ గుళ్ళను కానీ లేకపోతే జీడిపప్పునైనా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా దోరగా వేయించేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. మాడిపోకుండా వేయించుకోవాలండి. ఒక 2 నిమిషాలు అలా వేయించేసుకోండి.
వేరుశనగ గుళ్ళు, పోపు దినుసులన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా వేయించేసుకోవాలి. దోరగా వేయించేసుకోవాలండి. స్టవ్ మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేయించుకున్న తర్వాత ఇందులోనే మనం క్యారెట్ పీసెస్ కూడా యాడ్ చేసుకుందాం. సన్నగా తరిగిన క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. మీ దగ్గర పచ్చి బఠానీలు ఉన్నా కూడా యాడ్ చేసుకోండి. నేను ప్రజెంట్ పచ్చి బఠానీలు వేయట్లేదు. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలి. మార్నింగ్ టిఫిన్గా మనము ఈ సేమియా ఉప్మాని మనం ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం పొడి పొడిగా సేమియా ఉప్మాని ప్రిపేర్ చేసుకుంటే అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము మగ్గించుకోవాలండి. క్యారెట్ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. క్యారెట్ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం.
ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న సేమియాని కూడా యాడ్ చేసుకోవాలండి. క్యారెట్ ముక్కల్ని బాగా మగ్గించుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇవి ఒక 2 నిమిషాలు వేయించేసుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన సేమియా పొడి పొడిగా వస్తుందండి సేమియా ఉప్మా. ఇలా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. సేమియాని ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో అయితే సేమియాని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక పావు గ్లాసును కూడా యాడ్ చేసుకోండి. ఒక పావు గ్లాసును కూడా వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి, ముద్ద ముద్ద అయిపోతుంది సేమియా ఉప్మా. వాటర్ మనం తగ్గించి వేసుకుంటే సేమియా కూడా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పుని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకుందామండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సేమియా బాగా కుక్ అయిపోయిందండి. సేమియా ఉప్మా రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత పొల్లు పొల్లుగా వచ్చింది, ఎంత పొడి పొడిగా వచ్చిందో సేమియా. ఇప్పుడు మనం ఈ సేమియా ఉప్మాని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్గా సేమియా ఉప్మాని తక్కువ టైంలోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ టిఫిన్గా కానీ మనము చేసుకోవచ్చు అండి. పిల్లలు కూడా ఇలా చేసి పెట్టచ్చు.
ఎంతో రుచికరమైన పొడి పొడి సేమియా ఉప్మా రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సేమియా ఉప్మాని ఇప్పుడు మనం పొడితో కానీ లేదంటే చట్నీస్తో కానీ లేదంటే పికిల్స్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.